మైలవరం టీడీపీలో రచ్చ జరుగుతోంది. వసంత కృష్ణప్రసాద్ వర్సెస్ దేవినేని ఉమామహేశ్వరరావుగా రాజకీయాలు మారిపోయాయి. టీడీపీలోకి వసంత ఎంట్రీతో మైలవరంలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రత్యర్థులుగా ఉన్నవారు వసంత రాకతో కలిసిపోయారు. ఇంతకు ముందు ఇదే సెగ్మెంట్ నుంచి దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు టికెట్ ఆశించారు. ఒకప్పుడు ఉప్పు నిప్పుగా ఉండేవారు. ఇప్పుడు వసంత రాకతో ఇద్దరు కలిసిపోయారు. ఇప్పుడు వీరి మధ్యలోకి వసంత కృష్ణప్రసాద్ రావడంతో ముగ్గురి మధ్య పోటీ నెలకొంది. గతంలో ఉమాకు టికెట్ ఇవ్వొద్దని, తనకే టికెట్ కావాలంటూ బొమ్మసాని సుబ్బారావు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు వసంత రాకతో ఉమా, బొమ్మసాని ఒక్కటయ్యారు. వసంత కృష్ణప్రసాద్ రాకతోనే వ్యతిరేక వర్గం ఒక్కటైందని పొలిటికల్ చర్చ నడుస్తోంది. ఇద్దరూ కలిసి పనిచేస్తామని క్యాడర్కు స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారు. దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు కలిసి ఇవాళ ఒకే వేదికపై కనిపించనున్నారు. పార్టీ కోసం పనిచేస్తామంటూ కార్యకర్తలకు, శ్రేణులకు ఇరువురు నేతలు చెబుతున్నారు. ఇవాళ సాయంత్రం జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ నుంచి ఎన్నికల శంఖారావం, యువగళం కార్యక్రమాల్లో పాల్గొంటామని ప్రకటించారు. మరోవైపు టీడీపీ అధికారంలోకి వచ్చే వరకు విశ్రమించేది లేదని దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు స్పష్టం చేశారు. మొదటి లిస్టులో మైలవరం అభ్యర్థిని ప్రకటించకుండా పెండింగ్లో పెట్టింది. రెండో లిస్టులో పేరు ప్రకటించాలని లోకల్ క్యాడర్ డిమాండ్ చేస్తోంది. ఎన్నికలకు రోజులు సమయం మాత్రమే మిగిలి ఉండడంతో ఇంకా అభ్యర్థి ఎవరో క్లారిటీ ఇవ్వకపోతే అంతర్గత పోరు రచ్చకెక్కి పార్టీకి మరింత నష్టం వస్తుందని నేతలు అభిప్రాయపడుతున్నారు. టికెట్ ఎవరికి ఖరారు చేసినా అసమ్మతి వర్గాలను బుజ్జగించిన తర్వాతే చేయాలని కోరుతున్నారు నేతలు. అలా చేయకుండా ప్రకటన చేస్తే వర్గపోరు పీక్ లెవెల్కు వెళ్లి అసలుకే మోసం వస్తుందనే అధిష్టానం కూడా టెన్షన్ పడుతున్నట్టు తెలుస్తోంది.